Hi friends, అవాజో ఈరోజు మనం ఈ వీడియోలో thirty first July two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand one hundred sixty high గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్, అదానీ పోర్ట్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand five hundred eighty high గాను, లో వచ్చేసి one thousand five hundred thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత బీపీసీఎల్ హై వచ్చేసి త్రీ హండ్రెడ్ సిక్స్టీ గాను, లో వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫార్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred ninety, లో వచ్చేసి one thousand one hundred fifty five. దాని తర్వాత సిప్లా, సిప్లా విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand five hundred sixty, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand six hundred thirty high, లో వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred thirty, లో వచ్చేసి one thousand one hundred ninety five. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand eight hundred five high, లో వచ్చేసి one thousand seven hundred seventy. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred sixty, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్టీ, లో వచ్చేసి త్రీ థౌజండ్. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి one thousand seven hundred twenty five, లో వచ్చేసి one thousand six hundred eighty. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand three hundred seventy high, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ twenty. దాని తర్వాత టాటా మోటార్స్ హై వచ్చేసి one thousand two hundred high, లో వచ్చేసి one thousand one hundred forty. నేను రేఖామతంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.